Hi.
Hi sir, and the real hero of media Idlebrain Jeevi గారు నాతో ఉన్నారు.
Thanks. ఈ ఫిల్మ్ మీద చాలా రూమర్స్ వచ్చింది, మీరు పార్టిసిపేట్ చేయటం లేదనేసి, అది ఇది అనేసి. హ్యాపీ మీ దాకా వచ్చింది అది ఆ rumour?
సార్. ఈ Cinema వచ్చింది కానీ సార్ అసలు అది అబ్సల్యూట్లీ బేస్లెస్ సార్. అది నా ఒక phone సార్, నాకు ఒక్క ఫోన్ కొట్టినా నేను చెప్పేవాడిని.
You are not that type బేసికల్గా.
నా ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉంటుంది. మనందరం ఒక ఫ్యామిలీ, చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నారు మీరు అందరూ. అండ్ నాకు ఒక్క ఫోన్ టచ్లో ఉంటాను నేను, నన్ను అడిగితే చెప్తాను. But you know how it is. అదే చెప్తున్నాను కదా, మన ఇండస్ట్రీలో అదే పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన అనుకున్న వాళ్ళు ఉంటారా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మన సెల్ఫిష్గా ఉంటే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి మన అనుకున్న వాళ్ళు కూడా ఇంకా సంపాదించుకోకపోతే ఈ ప్రొఫెషన్ ఇన్నేళ్ళు మనం కష్టపడి ఇంత చేసి ఇంకా వేరే ప్రొఫెషన్కి ఎక్కడికి వెళ్ళి ఇంకా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఇక్కడే కష్టపడి ఇన్ని చేస్తున్నా ఇదేంట్రా మన అనుకుని ఉండరు ఏంట్రా బాబు అనిపిస్తుంది.
అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉండి ఇంత పరిచయం ఉండి
ఏం ఉపయోగం లేదు, ఏం ఉపయోగం లేదు సార్, ఏం ఉపయోగం లేదు సార్.
you are like a stranger అన్నట్టు.
అదే అంటారు కదా సార్, బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా సినిమా అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది సార్. దాని లోతు ఎంత ఉందనేదో అందులో ఈదినోడికి తెలుస్తుంది. ఒడ్డు చేరితే గొప్ప అనుకోవాలి.
రైట్. సో మీడియా కూడా మీకు నేర్పిస్తుంది అన్నట్టు, లైఫ్ is not easy అనేది.
Life is not easy అని. No sir, 100% I value them. ఇప్పుడు వాళ్ళు, ఇప్పుడు మేము ఎందుకంటే సార్, నేను పక్క సినిమాలు చాలా ఈజీగా జడ్జ్ చేయగలుగుతాను. నా సినిమాలు తెలియకుండా మనం చాలా ప్రేమతోటి మనం కష్టపడతాం, చాలా ప్యాషనెట్గా పనిచేస్తాం. సో మనం తప్పులు మనం ఫోర్సీ చేయలేం, నిజంగా ఫోర్సీ చేయలేం. మీరు ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్సే అంటారు సార్, వాళ్ళ పిల్లలు పెంచుతున్నప్పుడు వాళ్ళ పిల్లలు చాలా నాటీ అయి ఉండొచ్చు, అల్లరోళ్ళు అయి ఉండొచ్చు, కానీ ఎప్పుడు చెప్పరు పక్కన వాళ్ళ పిల్లలు అల్లరోళ్ళు రా, పక్కన వాళ్ళు నాటీ అంటారు.
అవును,
సో సేమ్, ఎందుకంటే మనకు కూడా సినిమా అలానే అయిపోతుంది, మాకు ఒక బేబీలా అయిపోతుంది అది. దాన్ని మేము చూసి చూసో దాన్ని నర్చర్ చేసి ఇది వర్కౌట్ అయిపోతుంది, ఇది బాగుంటుంది అని మేము టీం అందరం హ్యాపీ ఫీల్ అయ్యే సినిమా ఇస్తాం కదా sir.
Right.
But end of the day జనాలకి అందరికీ నచ్చే సినిమా చేయాలనేది ఎవరికైనా ఉంటుంది అది, కానీ ఎంతసేపు సక్సెస్ అవుతుంది అనేది మా చేతిలో ఉండదు. బట్ ఎఫర్ట్, హార్డ్ వర్క్ నా చేతిలో ఉంది.
ఇప్పుడు
అదైతే నేను 100% ఎప్పుడు పెడతాను. అది మీరు నా ఏ సినిమానో చూసుకోండి, నా ఫస్ట్ ఫ్రేమ్ నుంచి ఎండ్ ఫ్రేమ్ వరకు నా కష్టం అయితే కనిపిస్తుంది. బట్ దాని రిజల్ట్ మట్టుకి నా చేతిలో ఉండదు, బట్ నా ఎఫర్ట్ మట్టుకి నా చేతిలో అది నేను ఎప్పుడు పెడతాను సార్. నా అదే అనుకుంటా, నా కెరియర్లో నా ఫిల్మోగ్రఫీ చూసుకున్నా కూడా గొప్ప సినిమా చేసి ఉండకపోవచ్చు, కానీ చెత్త సినిమా చేయలేదు ఫీల్ అవుతూ ఉంటాను.
రైట్, ఎఫర్ట్స్ పెడితే ఆబ్వియస్గా డీసెంట్గా ఉంటుంది, మినిమం గ్యారెంటీ ఉంటుంది cinema.
sir sir
In fact Sita cinema కూడా చాలా మందికి నచ్చలేదు, but it is for that efforts you should appreciate అన్నట్టు అంత.
అవును correct. ఈవెన్ అప్పుడు అదే అంటాను, తర్వాత రాక్షసుడు నాకు అదే అనిపిస్తుంది, మన మీడియా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే ఒక సినిమాని, ఇప్పుడు అది సినిమా ఓపెన్ అయిన నెంబర్స్ అవ్వచ్చు, బట్ అందరు దానికి 3 పైన రేటింగ్స్ రావటం, you know media నుంచి అందరూ యునానిమస్గా అప్పుడు ఆ సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అని సపోర్ట్ చేస్తే ఆ సినిమా అసలు అంత అప్పుడు కూడా ఒక పెద్ద కమర్షియల్ సినిమా కాంపిటీషన్ వచ్చింది. అయినా సరే కూడా ఆ సినిమా ఏ రేంజ్కి వెళ్ళిందో నాకు తెలుసు సార్. అంటే సపోర్ట్ కానీ, ఆడియన్స్ పరంగా వచ్చిన టాక్ కానీ, అందరి దగ్గర నుంచి వచ్చిన అప్లాస్ కానీ, it made me very happy. So ఈ సినిమా కిష్కింధపురి కథ విన్నప్పుడు నేను అదే అనుకున్నాను అనమాట. అరే ఈ సినిమాతోటి మనం అందరినీ, అంటే కొన్ని మనం కమర్షియల్ సినిమా చేస్తాం సార్, అక్కడ నేను ఎప్పుడు కొన్ని సినిమాలు నాకు తెలుసు సార్, ఇది మన క్రిటిక్స్ దగ్గర నుంచి కూడా అప్రిషియేషన్ పొందాలని ఎప్పుడైతే అనుకోను సార్. కొన్ని సినిమాలు మట్టుకు అనుకుంటాను సార్, స్పెషల్లీ కిష్కింధపురి లాంటి కథ. ఇదేంటంటే మీకు విజువల్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి, సౌండ్ పరంగా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. మీరు నంబర్ మా ఎక్కడ ఒక్క షార్ట్ ఆఫ్ సినిమాలో కూడా మేము ఇలా స్టడీ కెమెరా పెట్టి తీయలేదు. హ్యాట్స్ ఆఫ్ టు ఆ డిఓపి, పాపం ఆయన కెమెరాని ఎప్పుడు భుజం మీద వేసుకొని సినిమా మొత్తం ఆయన భుజం మీద సినిమా తీశాడు సార్.
సో కొంచెం జర్క్స్, యా
ఆ రన్నింగ్ మూడ్ ఉండడానికి, ఆ సినిమా కూడా మీకు పరిగెట్టే మూడ్లో ఉండడానికి, ఒక ఎక్స్పీరియన్స్లా ఇవ్వడానికి మీకు ఫోన్ పెట్టిన టైం కూడా ఇవ్వము సార్ ఈ సినిమా అయితే. అసలు ఇలా మీరు స్టార్ట్ అయ్యి కూర్చుని ఉంటే ఇంకా ఒక మంచి ఇంట్రెస్టింగ్ పేస్లో వెళ్తుంది.
రైట్. ఈ వాకింగ్ గోస్ట్ టూర్స్ అనేది నిజంగానే ఉన్నాయి.
అవును సార్ తెలుసు, యూకేలో ఉందని మేము ఆర్టికల్ చదివాము.
అవును.
సో అందుకే మా కథలో ఏంటంటే మేము ఆర్గానిక్గానే హీరో వాళ్ళు అక్కడికి వెళ్ళాలి. మనం చాలా హారర్ సినిమాలు చూస్తే ఏంటంటే ర్యాండమ్గా ఇంటికి వెళ్ళిపోతాడు, అక్కడి నుంచి దెయ్యం స్టార్ట్ అవుద్ది, ఇంక అక్కడి నుంచి కామెడీ అవన్నీ స్టార్ట్ అవుతాయి. మనం అలా ఉండకూడదు, హీరోకి ఒక బ్యాక్ స్టోరీ ఉండాలి. సో మనం ఫస్ట్ నుంచి కథలోకి వెళ్ళిపోయాం. సో 2 hours 10 minutes మీకు చాలా ఏంటంటే ఎడ్జ్ ఆఫ్ the seat థ్రిల్లర్లా ఉంటుంది. మీకు జస్ట్ ఒక హారర్ సినిమా చూసినట్టయితే ఉండదు సార్, హారర్ ఎలిమెంట్ డెఫినెట్గా ఉంటుంది, మిమ్మల్ని డెఫినెట్గా భయపెడతాం, అదైతే గ్యారంటీడ్. The second ఏంటంటే ఒక మంచి సినిమా చూసాము, ఒక మంచి కథ కూడా చూసాము, ఒక మంచి కథ ఎక్స్పీరియన్స్ చేసాము అనే కూడా మీకు ఈ సినిమాతో వస్తుంది.
మీకు అనుపమ పరమేశ్వరన్ హారర్ ఫిల్మ్ అంటే Anupama Parameswaran has to be your pair.
<laughs> Nothing like that sir.
Rakshasudu ఈ ఫిల్మ్.
అవును, రాక్షసుడు తర్వాత అంటే మీరు సరదాగా ఇవాళ Q&Aలో కూడా సరదాగా అనుపమ గారు జోక్ చేశారు, మా మదర్ కూడా పొద్దున్నే నేను లెగిసి దెయ్యంలా ఉంటాను. సో ఎందుకు ఆ క్యారెక్టర్కి తను చాలా బాగుంటుంది అనిపించింది సార్. ఎందుకంటే మీరు ట్రైలర్లో మేము రివీల్ చేసాం కాబట్టి, but ట్రైలర్లో రివీల్ చేసాం కదా అని అదే తనే గోస్ట్ కూడా కాదు, there is one more which we can't reveal much, అందుకే ట్రైలర్లో పెట్టాం.
Right,
అది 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 surprise, అది సర్ప్రైజ్ అయితే that is more and exactly అది మోర్ అని చెప్పడానికి మేము అనుపమ రివీల్ చేసాం.
right. That's not enough బేసికల్గా. There is more to it బేసికల్గా.
బట్ అనుపమ యాక్చువల్ సర్ప్రైజ్ ఉంచుదామా ఆడియన్స్ థియేటర్లో అనుకున్నాం. బట్ మాకు ఇంకా మీరు మా ట్రైలర్ చూస్తే ఆల్రెడీ ఫస్ట్ 1.5 ఫస్ట్ 15 నిమిషాలు జరిగే కాదు, మేము ఫస్ట్ 15 నిమిషాలు మీ ట్రైలర్ ఇంత ఇంపాక్ట్ఫుల్గా ఇంత ఇంట్రెస్టింగ్గా చేయగలిగాం. ఎందుకంటే సార్ ఈ సినిమాలో కొన్ని కథల్లో ఏంటంటే మనం రివీల్ చేయలేము, ఏది రివీల్ చేస్తే ఆ మ్యాజిక్ పోతుంది మీకు రేపు థియేటర్లో చూసినప్పుడు, ఆ ట్విస్ట్లు పోతాయి.
మీరు పర్సనల్గా భయపడే టైపా?
అంటే ఇటువంటి విషయాల్లో
కొంచెం అంటే నేను దేవుడిని బాగా నమ్మేవాడిని సార్. సో దేవుడు చూడ దెయ్యాలు ఉండేవాడు అని చెప్తారు కదా సార్. సో నాకు రెండు, నాకు నమ్మకం ఎక్కువ చిన్నప్పుడు యాక్చువల్లీ. అంటే చిన్నప్పుడు నేను చాలా హైపర్ కిడ్ని బేసికల్గా. ఎంత హైపర్ అంటే మా ఇంట్లో వాళ్ళు నన్ను ఒక టైం తర్వాత బయటికి వెళ్తే అక్కడ పక్కనకి వెళ్తే దెయ్యాలు ఉంటాయి అని భయపెట్టేవాళ్ళు నన్ను.
భయపెట్టారు.
సో that నేను ఇంట్లో కూర్చుంటానని. సో నాకు చిన్నప్పటి నుంచి ఆ చిన్న ఫోబియా ఉండేది. నాకు కౌశిక్ కూడా హారర్ మిస్టరీ అని చెప్పలేదు, థ్రిల్లర్ భయ రాక్షసుడు అంటే బాగుంటుంది అన్నాడు. సరే విందాం అని చెప్పి విన్నాను. వినిన తర్వాత నాకు the way he wrote the film, అంటే ప్రతి క్యారెక్టర్ వచ్చింది చాలా కొత్తగా అనిపించింది. It was not a regular format whatever horror films I have seen.
Right.
So చాలా ఆర్గానిక్గా ఉంది అను, ప్రతి క్యారెక్టర్కి చాలా జస్టిఫికేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు అని చెప్పి ఒక మంచి కాన్ఫిడెన్స్ తోటి. బట్ తర్వాత ఏంటంటే ఈసారి ఎగ్జిక్యూషన్ కూడా ఫెయిల్ అవ్వకూడదు, ప్రాక్టికల్గా మనం అచీవ్ చేయగలుగుతామా లేదో కూడా చూసుకొని, సో ఈసారి కరెక్ట్గా అచీవ్ చేసాం అనుకుంటున్నాం సార్. ఈసారి పెద్ద పెద్ద ఇప్పుడు పంచభూతాలు ఇలాంటివి తీసుకోకుండా కొంచెం జాగ్రత్తగా ప్రాక్టికల్గా జరిగే తీసుకున్నాం సార్.
సాక్ష్యమా పంచభూతాలు అంటే?
అదే అంటారు. అంటే ఇప్పుడు పంచభూతాలు అవంటే మనం కొన్ని తీసుకున్నాం అనుకోండి సార్, మనం చాలా ఇష్టపడి ప్రేమించే ఆ సినిమా చేద్దాం అనుకుంటాం, కానీ ఎగ్జిక్యూషన్ చాలా ఫెయిల్ అవుతాం మనం.
అవునవును.
కొన్ని కొన్ని మనం ఓవర్ బోర్డ్గా ఆలోచించేసి సింపుల్గా సార్, ఇంపాక్ట్ఫుల్గానే బట్ విజువల్గా సౌండ్ తోటి ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఇవ్వాలి.
సో ఇది కొంచెం సింపుల్గా పెట్టారు, not trying very. మీరు చూసిన సినిమాల్లో what is the most మిమ్మల్ని బాగా భయపెట్టిన సినిమా, భయపెట్టి మళ్ళీ చూసిన సినిమా?
నన్ను భయపెట్టేసింది కాంజరింగ్ సార్. నన్ను అంటే నా టెక్నికల్ కూడా చాలా బాగా ఇష్టం కాంజరింగ్, చాలా కొత్తగా తీశారు. బట్ అప్పుడు ఏంటంటే కాంజరింగ్ నేను థియేటర్లో చూస్తే సార్ చాలా భయపడ్డా. అదే కాంజరింగ్ ఎందుకబ్బా ఇంత భయపడ్డానని చెప్పి ఇంట్లో చూస్తే నాకు అది ఇంపాక్ట్ రాలా, ఏంటి ఈ షార్ట్కి ఇంత భయపడ్డాను థియేటర్లో అనిపించింది. బట్ ఇంట్లో చూస్తే డిఫరెంట్గా ఉండింది.
That's group ఎక్స్పీరియన్స్ కదా థియేటర్లో.
అందుకే నాకు అప్పటి నుంచి అనిపించింది, ఓ కొన్ని జానర్ సినిమాలు థియేటర్లో చూస్తే దాని కిక్ వేరు, అవి థియేటర్లో ఎంజాయ్ చేస్తే దాని ఇంపాక్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో డెఫినెట్గా ఆడియన్స్కి ఇలాంటి స్పేస్ సినిమా అయితే, కౌశిక్ కథ చెప్పిన తర్వాత ఇలాంటి స్పేస్ సినిమా అయితే ఆడియన్స్ డెఫినెట్గా థియేటర్లో చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. అండ్ డెఫినెట్గా చాలా బాగా మంచి సినిమా తీసామని మంచి అప్రిషియేషన్ వస్తుందని ఒక నమ్మకంతో సినిమా చేయడం జరిగింది.
సో ట్రైలర్ చూస్తే ఏమర్థం అవుతుందంటే ఇది ఒక హౌస్ టూర్ ఉంటుంది, గోస్ట్ వాకింగ్ టూర్ అనేసి. సో వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత strange things start happening. So organizers as well as the visitors ఉంటారు, వాళ్ళందరి మధ్య జరిగే థ్రిల్లింగ్ ఎపిసోడ్సే సినిమా అయి ఉంటుంది అనుకుంటున్నాను.
<laughs> కానీ మీరు చెప్పింది కొంచెం కరెక్టే ఆ గోస్ట్ వాకింగ్ టూర్ వరకు, కానీ లోపట ఏం జరిగింది అనేది మటుకి అక్కడి నుంచి ఒక సస్పెన్స్. మీరు ఇమాజిన్ మాకు ఎంత కొత్తగా ఆలోచించారంటే స్కేరింగ్ కూడా మేము ఏదో దెయ్యం అని చెప్పి కాదు, ఇది మీకు ఒక రేడియోతో భయపెట్టబోతుంది.
ఒక వాయిస్ తోటి.
ఆ రేడియో వాయిస్ అనేది బాగా ఎఫెక్టివ్గా ఉంది.
మీరు ఆల్రెడీ మీకు ట్రైలర్లో ఇచ్చాము, బట్ మీకు సినిమాలో మా కౌశిక్ డైలాగ్ చెప్పాడు కదా, అవన్నీ radio dialogues.
So radio dialogues Kaushik చెప్పాడా డబ్బింగ్?
ఏ లేదు సార్, మీరు చూడండి, అది ఒక క్యారెక్టర్, ఆ సినిమాలో ఒక క్యారెక్టర్.
సో బిగ్ బాస్ కి, బిగ్ బాస్ వాయిస్ కి లేడీ వాయిస్ విత్ స్పూకీనెస్ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది రేడియో వాయిస్.
<laughs> ఎగ్జాక్ట్లీ. ఇంకా sir, but it give lot of spookiness sir.
It's like giving tasks and instructions.
మీకు ఈ సినిమా చాలా మంది అంటారు కదా, ఈ సినిమా థియేటర్లో చూడాలా, ఎక్కడైనా చూసినా ఒకటేలా ఉంటుంది కదా ఎక్స్పీరియన్స్ అని. ఓ ఈ సినిమా మీరు చూశాక అంటారు, ఓ ఇలాంటి సినిమాలు డెఫినెట్గా థియేటర్లో చూడాలరా అంటారు. ఆ కైండ్ ఆఫ్ ఒక మొహోల్ అయితే మేము క్రియేట్ చేసాం సార్ ఎవ్రీ డిపార్ట్మెంట్ నుంచి. And hats off to our whole team. వాళ్ళు ఇంత ఎఫర్ట్ పెట్టి ఈ సినిమా చేయటం అనేది నిజంగా నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే it's not easy sir. మాకు ఈ సినిమా మేము లక్కీగా 75 డేస్లో ఫినిష్ కూడా చేసేసాం. ఈ సినిమా నాకేంటంటే చాలా జాగ్రత్తగా నేను టైం ఫినిష్ చేయాలి, ఒక 2 అవర్స్ పెట్టుకొని డ్యూరేషన్ పెట్టుకొని ఎక్కువ దాన్ని ఓవర్ బోర్డ్ చేయకుండా రైట్గా ఫినిష్ చేయాలని చెప్పి ఫినిష్ చేసాం. అండ్ మీరు ఈ షూటింగ్ కూడా మేము చాలా అథెంటిక్ రియల్ హాంటెడ్ హౌస్కి వెళ్ళి షూట్ చేసాం మేము.
Real అంటే దానికి ఒక స్టోరీ ఉందా?
దాని స్టోరీ ఉంది సార్, అది మొత్తానికి మూసేశారు సెట్గా సార్,
సెట్ కాదు అది. ఎక్కడది?
నియర్ తార్నాక వైపు సార్ ఎక్కడో. అండ్ రియల్గా అక్కడ ఎవరో పాప సూసైడ్ చేసుకొని చనిపోయారంట సార్. అప్పటి నుంచి దాన్ని మూసేశారు.
Right,
so మీరు నమ్మరు, అదే దానికి వెళ్ళి మేము చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకొని దాన్ని సువర్ణమాయ రేడియో చేసాం.
ఓకే,
సో అదే మీ సువర్ణమాయ రేడియో కనిపిస్తుంది కదా, అది మేము చేసింది రియల్ హాంటెడ్ హౌస్.
right.
అది అప్పుడే ఆర్గానిక్ ఉంటుంది, ఆడియన్స్కి అదే ఎక్స్పీరియన్స్లా ఉంటుంది, అదే ఒక థ్రిల్లింగ్ ఫ్యాక్టర్లా ఉంటుందని. మొత్తం నైట్ షూట్స్, మొత్తం మీరు నమ్మని సినిమా 7 to 6, 7 to 6 రాత్రులు షూటింగ్లు చేయడం అనేది ఎంత టాస్కో మీకు తెలుసు. సో మీరు ఇన్నేళ్ళు ఉన్నారు కాబట్టి, నేనేమో పైగా 3 సినిమాలు చేస్తున్నా,
లుక్, mood,
లుక్ డిఫరెంట్ ఇవ్వాలి, look different ఇవ్వాలి. సెకండ్ థింగ్ ఏంటంటే నేను అక్కడ మార్నింగ్ షూట్స్కి వెళ్తున్నా, షిఫ్ట్స్కి వెళ్తున్నా, నా బాడీ క్లాక్ అంతా దానికి అలవాటు పడిపోతూ ఉండింది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి రాగానే ఇది ఇంకో body clock. So it was very very challenging.
it's like flight లో వస్తే jet lag లాగా.
Jet lag, jet lag అంటారు, జెట్ లాగ్ అంటే బాబులా ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ 7 o'clock పడుకుంటున్నాను సార్ ఈ షూటింగ్కి వచ్చినప్పుడు. 7 o'clock పడుకొని నేను ఎప్పుడు ఈవినింగ్ మధ్యాహ్నం లెగుస్తున్నాను. I couldn't had a good sleep also during this filming of Kishkindhapuri. It was really challenging film to make.
General గా కొంతమందికి అలవాటు ఉంది, there are some spooky or haunted houses in Hyderabad also. అలా బయట నుంచి వెళ్ళి కూడా they feel that vibrations. మీరేమన్నా అట్లాగా?
సార్ నాకు అసలు మామూలుగానే నాకు అది చెప్పలేదు సార్ వాళ్ళు haunted house, real haunted house అని. సో నాకు వెళ్ళినప్పటి నుంచి చిన్న చిన్న ఫియర్ లాగా భయం భయం ఉండా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఒక ఈవిల్ డెడ్ లాంటి సినిమా మా ఇంట్లో చూస్తున్నప్పుడు కూడా పక్కన ఒక ఐదుగురు కజిన్స్, పక్కన ఒక ఐదుగురు ఫ్రెండ్స్ చేసుకుని చూసేవాడిని. నాకు ఒక్కడే కూర్చొని, అనుపమ చాలా ధైర్యవంతురాలు, ఒక్కటే కూర్చొని చూస్తుంట. నేను షాక్ అయ్యాను. నాకు హారర్ సినిమా అంటే పిచ్చి సాయి. నాకు ఆ షూటింగ్ ప్రాసెస్ చెప్తుంటే నా ఇంకో గోస్ట్తో మాట్లాడే ఫీలింగ్ వచ్చేది. తను ఇంకా సెట్లో నాకు చాలా ఇంట్రెస్ట్ సాయి, తను ఇలా మాట్లాడేది. ఈ కౌశిక్ అనుపమ పక్కన కూర్చుంటే నాకు భయం వేసింది. నేను సపరేట్గా వెళ్ళి కూర్చునేవాడిని. ఇలా బాబాయ్ చెప్పి ఫోన్ పట్టుకొని నేను పాజిటివ్గా ఉండే పర్సన్ని, పాజిటివ్ ఎనర్జీస్ వెతుక్కుంటూ ఉంటా. సో వాళ్ళేమో దెయ్యాల స్టోరీలు, హాంటెడ్ స్టోరీలు. అనుపమ కూడా నేను ఒక్కదాన్నే కూర్చొని నిన్నే రాత్రి సా చూశాను, ఏవో సినిమాలు చూశానని చెప్తుంటుంది తనేమో.
మీరు షూటింగ్ చేసేటప్పుడు did you feel any negative vibrations?
Be frankly చాలాసార్లు అనిపించింది. అంటే సెట్ కొంచెం మార్చరీలు ఇలాంటివన్నీ చేస్తాం కదా సార్, తెలియకుండా నైట్ టైము లైటింగ్ కూడా మాది, మీరు చెప్పండి ఇదే మా lighting, this was our lighting for the entire film. Whatever you seeing the మన అంబియన్స్ ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందో ఇదే అంబియన్స్ మేము 75 days shoot చేసాం. And yeah, and it is definitely very spooky to be in such environment, right? ఒక్కరోజు బాగానే ఉంటుంది, మీరు ఇప్పుడు వచ్చి ఒక గంట సరదా చిల్ అయ్యేసి వెళ్తే బాగానే ఉంటుంది.
అవును.
To be like every day on the same kind of vibe, తిరిగి కూడా మనకి ఎనర్జీస్ కొంచెం హేవైర్ అవుతాయి. But that is part and parcel of your job, and that is, I hope అదే మా అందరి hard work effort, I hope it reflects and I hope people see that and appreciate it.
తెలుగులో ఈ మధ్య హారర్ ఫిల్మ్స్ వచ్చి అంటే హిట్ అయిన ఫిల్మ్స్ వచ్చి చాలా సంవత్సరాలు అయింది.
అవును సార్.
సో
బట్ అది డెఫినెట్లీ సార్, హారర్ సినిమాలో వచ్చి చాలా ఉంది. బట్ హారర్కి థ్రిల్లర్కి ఏంటంటే సార్, ఒక జెన్యున్ ఫ్యాన్ బేస్ ఉన్నారు సార్. మీరు నమ్మండి, ఒక అంటే అందరు ఉండకపోవచ్చు సార్, ఒక 100 మందిలో ఒక 10 మంది కానీ జెన్యున్ ఉంటారు. అంటే ఎంత హార్డ్ కోర్ ఉంటారంటే మిగతా సినిమా కూడా చూడరు వాళ్ళు.
అంటే కొత్త జనరేషన్స్ ఇంకా they are getting addicted to horror films.
Sir, lot of them sir. నాకు అదే అనిపిస్తుంది, వాళ్ళు అసలు థ్రిల్లర్ జానర్స్కి వాళ్ళు మాట్లాడేది. నేను రాక్షసుడు సినిమా, నా ఏ సినిమాల్లో కూడా రాక్షసుడు 2 ఎప్పుడు వస్తుందని అడిగేవాళ్ళు. దేంట్లో బాబు ఇంతమంది సైకిల్ ఉన్నారు అంటే మన అంటే నార్మల్గా people enjoy that. It's very interesting for them to watch something which doesn't happen in their everyday life or which is మన చుట్టుపక్కల ఎప్పుడు ఏ విషయం జరగని విషయం చూడాలనుకుంటాం ఆన్ స్క్రీన్లో. That's very interesting fact for them.
Bhairavam film, what is the మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి? Are you satisfied with it?
Not completely sir, but I'm happy that I got a very good name with performance and నా కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పి కానీ, క్రిటిక్స్ గురించి కానీ, క్రిటిక్స్ పరంగా, ఆడియన్స్ పరంగా, మన ఇండస్ట్రీ వాళ్ళ పరంగా, అందరి దగ్గర నాకు చాలా మంచి అప్లాజ్ వచ్చింది సార్. ఆ విధంగా I'm very very happy. ఒక బాక్స్ ఆఫీస్ టూర్ కూడా కొట్టేసి ఉంటే ఇంకో హ్యాపీ ఫీల్ అవ్వండి. బట్ it's okay, they ఒక ఫ్రైడే డెఫినెట్గా వస్తుంది.
కానీ ఓపెనింగ్స్ బాగా వచ్చినాయి అండ్ కొంచెం రన్ కూడా బాగానే వచ్చింది.
అవును sir, 4 weeks
Compare to other films ఇవాళ రేపు ఎగిరిపోతున్నాయి అసలు. People are not watching the films.
correct sir. అదే షాకింగ్ అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే లాస్ట్ 2-3 ఏళ్ళ నుంచి, స్పెషల్ లాస్ట్ 2-3 ఇయర్స్ చూసుకుంటే హిట్ సినిమా ఉంది, ఫ్లాప్ సినిమా ఉంది. అంటే నెక్స్ట్ 5 కోట్లు 10 కోట్లు లోపల చేసే సినిమాలు ఉన్నాయి, లేదా 50 కోట్లు పైన చేసే సినిమా ఉంది.
Average లేదు. ఈ ఫిల్మ్కి రీజనబుల్గా వచ్చింది.
మాకు 20 కోట్లు వచ్చినాయి, అదే మధ్యలో ఆగింది మళ్ళీ.
అదే
ఇది కన్ఫ్యూజన్, నాకు అదే ప్రాబ్లం అవుతుంది. అది ఒకసారి అదేదో ప్రాపర్గా వచ్చేస్తే ఇంకా మంచి కథలు చెప్పొచ్చు అనేసి sir. If not, I'm already, people are believing in me. I'm able to tell whatever kind of stories I want to tell in the best way possible. Producers నుంచి కానీ డైరెక్టర్స్ కానీ అందరు నన్ను నమ్ముతున్నారు. బట్ the only fact ఏంటంటే ఒక్కసారి if I just do that one box office magic no, ఆ తర్వాత I can tell more great stories and I can get that international standards అని అంతే. అది నాకేదో సినిమా పిచ్చోండి సార్, సినిమా ఇంకా ఇంకా కిక్యాస్గా తీయాలని అంతే.
Tyson Naidu ఎప్పుడు వస్తుంది?
December sir, December.
December. Okay, year 3 films అయితే.
Yes sir.
So what is the status? Shoot అయిపోయిందా?
అయిపోయింది sir, entirely done. Film is entirely done. It's only post production is going on right now. But I'm sure sir, నా కెరియర్లో అంత స్ట్రాంగ్ కాంటెంట్ చేసిన సినిమా Tyson Naidu. అది చాలామంది సర్ప్రైజ్ అవుతారు. అంటే ఒక ట్విస్ట్లు ఉండి, రియలిస్టిక్ ఉండి, కమర్షియల్ మీటర్తో ఉంటుంది.
అది ఏ జాన్రా అది film?
It's commercial action film sir.
Action film.
It's a commercial action film but very realistic approach. అంటే కమర్షియల్ సినిమా ఎలా కూడా తీయచ్చా అనే ఒక న్యూ ఏజ్లో తీసాం sir. At the same time మీకు చాలా స్క్రీన్ ప్లే బేస్, చాలా ట్విస్ట్ ఉంటాయి. మీరు సాగర్ గురించి తెలిసిందే, Appatlo Okadundevadu Bheemla Nayak మధ్యలో ఉంటుంది సార్.
అవును,
అంటే ఫుల్ కమర్షియల్ Appatlo Nayak అప్పుడు full realistic and screenplay and కమర్షియల్గా ఉంటుంది.
అది ఫుల్ రియలిస్టిక్, అది screen play based అది.
అంటే నేను ఎప్పుడు అది బిలీవ్ చేస్తాను సార్, మనం ఆర్ట్ సినిమాలు కూడా కమర్షియల్గా చెప్పాలంటారు నేను. అప్పుడు దాని రీచ్ ఎక్కువ ఉంటుంది. సింపుల్ ఎగ్జాంపుల్ సార్, స్వయం కృషి, చిరంజీవి గారు మనకి ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆయన ఏ సినిమా అయినా కమర్షియల్ అని చెప్పారు. సో దాని రీచ్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది. మీకు కొన్ని ఆర్ట్ సినిమాలు చాలా మంచి సినిమాలు అనిపిస్తాయి.
అవును,
నాకు చాలా కొన్ని సినిమాలు చూసారు, ఎంత బాగుంది, ఎంత క్యూట్ ఫిల్మ్, ఎంత భలే తీసారు, ఎంత ఎమోషనల్, ఎంత బాగుంది అనిపిస్తుంది. కానీ దాని రీచ్ ఎంతో కొంత దగ్గర అయిపోతుంది. అదే కొంచెం కమర్షియల్ చెప్పుంటే ఇంకా బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు సంక్రాంతి వస్తున్నామే ఉంది సార్, మన అందులో గురువుల్ని గౌరవించాలని చెప్పి ఒక చిన్న పాయింట్ ఉంటుంది.
అది మెసేజ్ ఉంది, మంచి మెసేజ్.
అది మీరు అది ఒక్క మెసేజ్ మీ సినిమా తీయండి, <laughs> మీరు చాలా ప్రీచీగా ఉంటుంది అని అంత ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేయదు అనుకుంటా.
రాదు.
అదే కమర్షియల్గా చెప్పాడు కాబట్టి. సో లాస్ట్కి అనిల్ గారు గురువుని గౌరవించిన ఒక చిన్న పాయింట్ తోటి మనకి భలే ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. మీరు నంబర్ ఆ సినిమా చూసిన తర్వాత నేను మా ఇద్దరు గురువులు ఫోన్ చేశాను. నాకు యాక్టింగ్ నేర్పించిన సౌరభ్ సచ్దేవ గారికి, అరుణ భిక్షు గారికి, ఇద్దరిని ఇప్పుడు హైందవ సినిమాలో పెట్టాం.
Saurabh Sachdev Animal చేశారు, yeah, Pushpa కూడా చేశారు.
I'm acting with both of them. Animal చేసిన ఆయన. So both of them are acting with me Haindava. చూడండి, మనకు తెలియకుండా చిన్న నాస్టాలజీ ఫీలింగ్కి వెళ్ళి ఆ impact only cinema can do is what I believe. నేను సౌరభ్ గారికి ఫోన్ చేశా, అరుణ భిక్షు గారు ఫోన్ చేసి, మ్యామ్ మీరు ఈ సినిమాలో చెయ్యాలి, నా బామ్మ క్యారెక్టర్, ఆయనకు ఒక scientist character. So it was nice. అంటే నా గురువులు మళ్ళీ గుర్తిస్తుంటూ అనిపించింది నాకు కూడా.
హైందవ ప్రోగ్రెస్ ఏంటి
ఆల్మోస్ట్ 60% అయిపోయింది సార్. కొంచెం ఇప్పుడు కొంచెం డబ్బింగ్ చెప్పాలి టైసన్ నాయుడుది. సో డబ్బింగ్ చెప్పింది immediate I will go back to Haindava shoot and finish it. And next year April కల్లా ప్లాన్ చేస్తాను sir. Next year summer plan చేస్తాను.
ఇప్పుడు? మీ క్యారెక్టరైజేషన్స్ వేరు వేరు ఉన్నాయి. భైరవంలో full mass and innocent loyal, ఇందులో వచ్చేసరికి something spooky and thriller, next film action.
<laughs>
So మీరు వాయిస్ మాడ్యులేషన్ ఏమైనా చేంజ్ చేయడానికి ట్రై చేస్తారా based on the characterization?
Sir, ఈ సినిమాలో మీకు క్లైమాక్స్లో you will have a very thorough surprise from me. I have tried very new age voice, అంటే కొంచెం చాలా డబ్బింగ్లో చాలా కొత్తగా ట్రై చేశా. I hope you all will like it and I hope ఈ డబ్బింగ్ కూడా మీరు మొత్తం నేను కొంచెం డిఫరెంట్గానే ట్రై చేశాను సార్. I have definitely ఈ ఫిల్మ్లో మట్టుకి మొత్తం బేస్లు పగిలిపోయేటట్టే చేశా. అంటే నేను మారుతప్పుడు కూడా మొత్తం వైబ్రేషన్ ఉండాలని ఫిక్స్ అయ్యాను థియేటర్. అంటే ఏ క్యారెక్టర్ మారుతున్నా థియేటర్లో వైబ్రేషన్ ఉండాలని ఫిక్స్ అయ్యా. నేను కౌశిక్ కూడా కంటిన్యూస్గా అదే చెప్తున్నా, అందరూ వాల్యూమ్ పెంచు, ఆడియో పెంచు. నేను డబ్బింగ్లో కూడా కూర్చున్నా ఈసారి సినిమాలో.
ఇంతకీ రేడియో అనేది it's a character in the film కదా?
Correct.
సో ఆ దెయ్యం అనేది రేడియోని వాయిస్గా యూజ్ చేసుకొని భయపెడుతుందేమో కదా, something like that.
బట్ ఆ radio <laughs> something like that. But ఆ రేడియో వెనకాల ఉన్న గొంతు ఎవరిది? ఆ పాటను కోరిన శ్రోతలు ఎవరు?
అదే కదా,
<laughs>
yeah, that is the story.
So ఇద్దరు ఉన్నారు, మీకు అర్థమైంది. అటు రేడియో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, రేడియో వినేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎందుకు అలా అయ్యారు, దానికి చాలా బ్యాక్ స్టోరీస్, చాలా కాంటెంట్ ఉంది సార్. అందుకే మా బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఈ సినిమాలో ఆ హారర్ ఎవరో మేము రివీల్ చేయలేం, ఆ దెయ్యం ఎవరు రివీల్ చేయలేం, ఆ గోస్ట్ రివీల్ చేయలేం. ఆ గోస్ట్ రివీల్ చేయలేనప్పుడు మేము ఏది రివీల్ చేయలేం.
ఓకే, ఇందులో గోస్ట్ బస్టర్స్ ఆ టైప్ కాన్సెప్ట్ కూడా ఉందా? ఇందులో మాస్క్లు ఇవన్నీ ఉన్నాయి.
యా సార్, అంటే ఇప్పుడు మీకు ఇంకా కథలోకి వెళ్తూ ఉంటే ఒక్కొక్క ఎలిమెంట్కి ఒక్కొక్కటి ఉంది సార్ కథలో.
ఆ అద్దానికి ఒక కథ ఉంటుంది.
అవును, అద్దం లేని అద్దాలు ఇవి.
ఆ అద్దానికి
అద్దం లేవు కానీ అద్దాలు.
అద్దాలు అంటే వింటేజ్ అద్దాలు, వింటేజ్ ఎలా ఉండే 1989 ఎలా ఉండే అలాంటి ప్రాప్స్ ఉంటాయి.
సో 8 పీరియడ్ ఏంటి, కరెంట్ పీరియడ్ అయితే 89లో కట్టిన మ్యాన్షన్ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అనేది, అంతేనా?
కరెక్ట్.
That is the story.
1989లో అది రేడియో స్టేషన్.
Okay,
మన రేడియో మిర్చి ఫర్ ఎగ్జాంపుల్ 2025 నుంచి 2050కి వెళ్తే ఏమవుతుంది, అలాంటిది అనుకోండి. రేడియో మిర్చి ఒక పెద్ద ఆఫీస్ ఒకప్పట్లో,
right,
అంతవరకు ఇవ్వగలదు. అది మీరు కాబట్టి ఇస్తున్నారు అంత, అది కూడా ఎవరికి ఇవ్వలేదు నేను.
okay, that's nice. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది స్టోరీ కానీ ప్రిమైస్ కానీ.
Thank you sir.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమా రిలీజ్కి ముందు బజ్ వస్తేనే వచ్చినట్టు, లేదంటే మరీ సూపర్ ఉందనుకోండి సినిమా ఈవినింగ్ కల్లా ఫుల్ అయిపోయి స్టడీ అవుతుంది. ఇంత క్లిష్టమైన పరిస్థితి ఎందుకు వచ్చింది ఫిల్మ్ ఇండస్ట్రీకి, and how are you going to overcome that?
అదే నాకు అర్థం కావట్లేదు సార్, ఎప్పుడు కష్టాలు నాకే వస్తున్నాయి ఎప్పుడు అదే. బట్ I feels నా చేతిలో అయితే ఈసారి సూపర్ సినిమా ఉంది అనుకుంటున్నాను సార్. డెఫినెట్గా మీ అందరి సపోర్ట్ తోటి మీరందరు ఈ సినిమా మా అందరి ఎఫర్ట్ కనిపిస్తుంది అనుకుంటున్నాను. మా అందరి ఎఫర్ట్ చూసి ఈసారి మీ అందరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. And whatever of your best capability sir, ఎందుకంటే మీరందరూ ఎంకరేజ్ చేసి ఇలాంటి మంచి సినిమాలు ఎంకరేజ్ చేస్తే మాకు ఇంకో 10 సినిమాలు చెప్పడం మాకు ధైర్యం ఉంటుంది.
Right,
లేకపోతే మాకు ధైర్యం రావట్లా. నిజం చెప్తున్నా, యాజ్ అన్ యాక్టర్ మేము జెన్యున్. మరి మిగతా యాక్టర్స్ ఎంత ధైర్యంగా ఉన్నారో నాకు తెలియదు, కానీ నాకు ఇప్పుడు ఇంకో సినిమా సైన్ చేయాలన్నా నిజంగా భయంగా ఉంది. చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి సార్, ఆపర్చునిటీస్ అయితే కావాల్సిన టన్నులు టన్నులు ఉన్నాయి. బట్ థింగ్ is ప్రాక్టికల్గా ఇప్పుడు అసలు ఎలాంటి సినిమా చేస్తే ఆడియన్స్కి మనం సాటిస్ఫై చేయగలుగుతాం.
ప్రాక్టికల్గా
సో ఇలాంటి సినిమా ఒకటి ఆడింది అనుకోండి, మా అందరూ ఒక చిన్న ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఎప్పుడు 10 సినిమాలు వస్తేనే కదా సార్ ఇండస్ట్రీ బాగుంటుంది, అందరూ బాగుండేది.
రైట్,
ఇప్పుడు నెక్స్ట్ టైం మీకు చాలా నాకు ఎందుకు షార్టేజ్ అవుతుందని భయం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇయర్ ఎక్కువ సినిమాలు జరగల, ఈ షార్టేజ్ అంతా మనకి ఇప్పుడు కనిపిస్తుంది సార్, నెక్స్ట్ ఇయర్ కనిపిస్తుంది. ఈ year మనకి at least we have lot of films coming up, but next year అది కూడా మనం చూసుకోవాలి కదా సార్.
like
నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు స్టార్ట్ అవ్వలేదు అనుకోండి మంచి మంచి సినిమాలు, మీకు నెక్స్ట్ ఇయర్ మంచి సినిమాలు తక్కువ అయిపోతాయి.
Bhairavam Hindi version ఏంటి, what was the feedback?
Next level వచ్చింది కదా సార్. నాకు డైరెక్ట్గా జీ సీఈఓ వాళ్ళు ఫోన్ చేశారు, హైయెస్ట్ టీఆర్పీ అని. మాకు చాలా రోజుల తర్వాత మాకు జీలో ఇంత ట్రాక్షన్ వచ్చిందని చెప్పారు. ZEE5లో కానీ వాళ్ళకు ఆల్మోస్ట్ ఒక 5 months 4 months నుంచి కంటిన్యూస్గా జీలో Bhairavam was on the top and మీరు నెంబర్ 1 పొజిషన్లో ఉంది.
Feeding, okay,
ఓటీటీలో అవ్వచ్చు, ఈవెన్ శాటిలైట్లో అవ్వచ్చు. శాటిలైట్ కూడా 6 రేటింగ్ అనేది చాలా ఎక్కువ అంటండి, నాకు తెలియదు. నేను మామూలుగా 10 పైన వస్తే చాలా మంచి రేటింగ్ అనుకునేవాడిని టీఆర్పీ. బట్ ఇప్పుడున్న టుడేస్ టైంలో 5 above is like blockbuster అంట.
సో 6 వరకు రేటింగ్ రావటం అండ్ డైరెక్ట్గా ఆయన జీ గారు CEO నాకు ఫోన్ చేసి మళ్ళీ ఇమీడియట్ కిష్కింధపురి అందుకే తీసుకున్నారు ఆయన.
ఓకే, ఇది కూడా.
ఈ జీ కూడా సేమ్ జీ వాళ్ళే తీసుకున్నారు. ఎందుకంటే భైరవంకి వచ్చిన ఫీడ్బ్యాక్, దానికి అంత మంచి ఫీడ్బ్యాక్ రావటం, అంత మంచి సక్సెస్ రావటం, అక్కడ ఇమీడియట్గా కిష్కింధపురి తీసుకొని మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు వాళ్ళకు కూడా, జీ వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సో ఇందులో ఫైట్స్ కూడా ఉంటాయా?
Yes sir, of course sir, action అయితే ఉంటుంది.
Okay, ఎవరు?
There is little action, there is మొత్తం యాక్షన్ మోడ్లో ఉంటుంది సార్. నాకు ఎప్పుడు సినిమాలు అలా రన్నింగ్ పేస్ చెప్పడం ఇష్టం. అలా కూల్గా జాయిగా అలా కూర్చొని లేట్ బ్యాక్గా సినిమా చెప్పాలని ఉండదు. ఎప్పుడు సినిమా అంటేనే అదొక, మనందరం చిన్నప్పుడు ఇన్ని సినిమాలు చూసి ఇంత కమర్షియల్ మీటర్లో పెరిగి <laughs> మనం చేయాల్సింది ఏంటంటే సినిమా ఆడియన్స్ని వాళ్ళు 2 అవర్స్ టైంని మర్చిపోయేటట్టు చేయాలి. అది మీరు నవ్విస్తారా, భయపెడతారా, ఏడిపిస్తారా, మీరు వాళ్ళ 2 గంటల టైం మర్చిపోవాలి. వాళ్ళు మన థియేటర్ మనకు వచ్చి టైం ఇస్తే వాళ్ళు ఆ 2 అవర్స్ అసలు మర్చిపోవాలి. వాళ్ళు ఒక సినిమాలో ఉన్నారు, థియేటర్లో ఉన్నారు మర్చిపోవాలి. అది మనం ఎంత చేయగలిగితే మనం సక్సెస్ అయ్యానండి.
Ganesh what is doing now?
ఇప్పుడు I don't know whether I can tell it. He signed a very good film sir. Very very happy for him. Actually it happened like ఒక 4-5 days back. మీకు కట్టాక చెప్తాను.
Okay, yeah, obviously.
అంటే మేము వాళ్ళు రివీల్ చేసుకుంటే బాగుంటుంది కదా వాళ్ళ ప్రొడ్యూసర్స్, ఎందుకంటే it's like వాడు కొంచెం మంచి కొంచెం గ్యాప్ తీసుకొని ఒక మంచి కథతో రావాలని చెప్పి he took that gap. But very good director, Bheems గారు music, and I think I can tell it, Karunakaran గారు డైరెక్టర్.
Right. Wow, that's surprise.
Yeah, నేను యాక్చువల్లీ ఆయనతో లాంచ్ అవ్వాలనుకున్నాను. మళ్ళీ మా తమ్ముడిని కరుణాకరణ్ గారితో ఈ సినిమా రావడం అనేది it's very very happy news for me. Bheems music, నా టైసన్ నాయుడు కూడా భీమ్సే, మా తమ్ముడు దానికి ఇప్పుడు భీమ్సే. And very very good production house, they very very passionate people. ఇంకెన్నో సినిమాలు చేయబోతారు వాళ్ళు కూడా. ఇది వాళ్ళ first film, but very very passionate people. అంతమంది ప్యాషనెట్ పీపుల్తో మా తమ్ముడు ఇప్పుడు వర్క్ చేస్తుంది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. I'm very happy face, ఎందుకంటే నాకు మా తమ్ముడు కూడా మంచి సినిమా చేయాలని మనకి ఉంటుంది కదా sir. So I'm glad.
Great. So Kishkindhapuri trailer చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఆ ట్రైలర్ లానే సినిమా కూడా భయపెట్టి భయం
అదైతే మేము డెఫినెట్ సక్సెస్ అవుతాం.
ద్వారా ఆనందం ప్రేక్షకులకి అందించాలని. I hope it becomes a blockbuster.